దురాత్మని విడిపించారు. విడిపించడం మంచిదా చెడ్డదా? ఏమ్మా, దెయ్యం పట్టిన వారిని విడిపించడం మంచిదా కదా? అంటే దెయ్యాన్ని ఏం చేశాడు ఆయన? అంటే దురాత్మను అది ఆమెని అడ్డం పెట్టుకుని ఆమె వల్ల ఏం సంపాదిస్తున్నారంట వాళ్ళు? అంటే ఇప్పుడు విడిపించింది మామూలు మనిషి అయిపోయింది, మాకు రావలసిన ఆదాయం పోయింది, మాకు రావలసిన ధనమంతా చెడగొట్టారని చెప్పి గలిబిలి చేశారని చెప్పి ఏవండి చుట్టుపక్కల ఉంటున్న ప్రజలందరూ ఏవండి పౌలు గారి మీద శీలను పట్టుకుని ఏం చేశారు తెలుసా? వారి మీద దుమ్మిగా వచ్చి అంటండి ఏం చేశారు తెలుసా? ఏవండి వారి వస్త్రములు ఏం చేశారంట?
లాగివేసి
లాగేశారు. అంతేకాదు బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించారు. అంటే బెత్తములతో కొట్టారు. 23 కనపడుతుంది. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించారంటే అంటే అప్పటికే పౌలు గారి శరీరం అంతా ఏమైపోయింది అనుకోవాలి.
దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి.
ఇప్పుడు ఒక పక్కన జనమందరూ వచ్చారు, వస్త్రాలు లాగేశారు, బెత్తములతో కొట్టారు ఆయన్ని. ఇప్పుడు ఈ శరీరం అంతా ఏమైపోయింది? ఎక్కడ చూసినా పచ్చిపుండ్లు, గాయాలు, గాయాలు, పచ్చిపుండ్లు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు నిజంగా శరీరమే సహకరిస్తుందా? అలాంటి సమయంలో పైగా కొట్టి చెరసాల్లో వేసి కాళ్ళుకి చేతులకి ఏమండి బోండ వేసి బిగించి భద్రముగా వీళ్ళని కాపాడాలి అని చెప్పి చెరసాల నాయకునికి ఆజ్ఞాపించారు. బయట ఉండి డోరేసి కాపలా కాస్తున్నప్పుడు ఎక్కడికి వెళ్ళకోకుండా. అయితే చెప్తున్నాను, ఎలా ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద ఎలా మనసుస్తారంటే మధ్యరాత్రి వేళ వారికి ఏమొచ్చింది అనుకుంటున్నారు? ఒక మాట చూడండి, 25 వచనం.
అయితే మధ్యరాత్రి వేళ
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినిచుండిరి.
పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఎంత చక్కనమాట. అన్ని దెబ్బలు కొడితే, రాత్రంతా దెబ్బలు కొడితే ఆ పచ్చిపుండ్లతో ఉంటున్న పౌలు గారు శీల ఏమంటే పైగా మధ్యరాత్రి వేళ. మధ్యరాత్రి వేళ అంటే మనకి ఏ సమయం చెప్తారు మీరు? 12, 1 గంట, ఇంకా 2, ఈ 3 గంటలే బాగా మధ్యరాత్రి కదా. 12 అవుతుందంటే 1 గంట బాగా చీకటి. అసలే ఆ సమయంలో ఎవరైనా నిద్రపోకుండా రోడ్ల మీద తిరుగుతారా చెప్పండి? ఈ రోజులో మొబైల్ ఫోన్లు వాడుకున్నవాడు కూడా ఆ టైంలో ఉండరు కదా. మధ్యరాత్రి వేళ అంటే ఒక 12, 1 గంట, 2 ఆ సమయంలో అన్ని దెబ్బలు కొడితే మధ్యరాత్రి వేళల్లో వారికి ఏమొచ్చింది? మెలకువ ఎందుకు వచ్చింది?
ఏమ్మా మెలకు ఎందుకు వచ్చిందంటే అదే సమయంలో ఎన్నో రాత్రులు కూడా వారు దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థించే అనుభవాలు. అది మనసు ఎక్కడుంది? ఎన్ని దెబ్బలు కొట్టినా కానీ దెబ్బలు కలుగుపోలేదు వారు. శరీరం ఏమైపోయినా పర్లేదు, శరీరము కుసించిన మా శరీరము ఇదిగో మా శరీరము నుండి రక్తము కారునా కానీ దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని మేము దేవునికి ఇవ్వవలసిందే. మధ్యరాత్రి వేళ వాళ్ళు ఏం చేశారంట? అయితే మధ్యరాత్రి వేళ పౌలు శీలలు దేవునికి ఏం చేశారంట? మొట్టమొదటగా ప్రార్థన చేశారు. మరొకటి కీర్తనలు పాడుచున్నారంట. చెరసాల్లో ఉంటున్న ఖైదీలే వీళ్ళ పాటలు వింటున్నారంటే వీళ్ళ పాడే పాటలు ఎంత ఆత్మ సంబంధముగా కనపడుతున్నాయి సార్ ఆలోచించండి. వాళ్ళు పాడే పాటలు వినాలనిపిస్తుంది. ఈరోజు పాడుతుంటే పాటలు ఎలాగ ఉంటాయి? మనం పాడే పాట మనుషుల యొక్క హృదయాన్ని కదిలించినట్లు పాటల పాట. మన స్వరం బాగోపోయినా పర్లేదు. చాలామంది పాడండి పాడండి, అబ్బాయి స్వరం రాదని అంటే ప్రార్థన చేయండి అంటే పెద్ద పెద్ద వాళ్ళు నేను చాలా సందర్భంలో ప్రార్థనకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయమంటే అబ్బా ప్రార్థన రాదన్న. ప్రార్థన రాదా? మరి ఏమొచ్చి ప్రార్థన రాదంటారు. వాక్యం చదవమంటే చదవలేదేం కాదు, చదువులేని వారు పాపం అయ్యో బైబిల్ చదవాలని ఆలోచన ఉంటుంది వాళ్ళకి. చదువుకున్న వారేమో సిగ్గుపడతారు, ఏం చేస్తారు? ఎంత భాగ్యం తెలుసా వాక్యం చదవడం కదండి. దాన్ని ఎంత ధన్యత. ఎంతోమంది నాకు ఇవ్వలేదని కొట్టేసుకున్నవారు బోల్మంది కదా. పాట అవ్వలేదు నాకు, పాట అవ్వకపోతే కోపం ఇచ్చి పారిపోయిన వారు కొందరు. ఎందుకండి దేవుని సన్నిధిలో మనం ఉండొచ్చా అంటే? ఇలా ఉండి దుష్టుడు ఏం చేస్తాడంటే మన భక్తి జీవితాన్ని పాడు చేస్తాడు. ప్రియమైన పోన్లే పోన్లే, దేవునికి సన్నిధిలో నాకు ఎప్పుడు అవకాశం వస్తుంది అప్పుడు నేనేం చేయాలి? కాబట్టి ఎప్పుడు మనము సంతోషము కలిగే హృదయముతో ఆనందముతో ఉండాలి ప్రేమ. అందుకే ఒక చూడండి, ఎల్లప్పుడూ ప్రభునందు చూసారా, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నా అంటాడు అక్కడ, మరలా చెప్తా మరిసిపోతావేమో, మరలా చెప్పుదును ఆనందించండి. ఎక్కడ ఆనందం? ఏదో ఆనందము ఏదో సంతోషం అని లోకములో ఉందనుకుంటాం, కొంచెము మట్టుకే ప్రయోజనకరముగా అని అంటాడు. కానీ దైవభక్తి అందుకే వీళ్ళకి తెలుస్తుంది. ఎవరికి? పౌలు సీలలు తెలుసు. దేవునికి ఎప్పుడు సమయాన్ని ఇవ్వాలో వారికి తెలుసు. మధ్యరాత్రి వేళలో అందరూ నిద్రపోయే సమయం, నిద్రపోయే సమయం, ఎంతో మత్తుగా పడుకుంటారు అప్పుడు, నిద్ర పట్టే సమయం అది.
మధ్యరాత్రి వేళలో మెలకు వస్తే ఆ పచ్చు పండ్లు కొరడా దెబ్బల చేత బెత్తమల చేత వాళ్ళని కొడితే వస్త్రాలు చింపేసి ఈడ్చుకెళ్ళిపోయి చెరసాల్లో బోండ వేసి బంధిస్తే మోకాళ్ళు వేయడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. దేవుణ్ణి చేతులు పైకెత్తడానికి కూడా సంకిళ్ళు కూడా వేస్తే చేతులు పైకెత్తగలరా? అయినా కానీ ప్రార్థించారంటే ఒకసారి లోతుగా ప్రతి వాక్యాన్ని, వచనాన్ని లోతుగా వెళ్ళాలి మనం. ప్రతి వాక్యాన్ని ఎంతగా దేవుని ప్రేమించారు చెప్పండి. సంఖ్యలు వేసారా మనకి? కాలుకి మన బోండా వేసారా? మరి ప్రార్థించరేంటి? ప్రార్థన అనుభవాలే ఈరోజు. మోకాళ్ళ మీద లేని వారు ఎంతోమంది. మోకాళ్ళు నొప్పి లేకపోయినా కానీ చాలామంది కీలు బాధలండి, మోకాళ్ళు నొప్పులు అంటారు. అది తర్వాత విషయం. మరి నీకు అన్నీ బాగున్నా కానీ ఎందుకు మోకాళ్ళు వేయవు? మోకాళ్ళు ప్రార్థన ఒక శక్తివంతమైంది ప్రియమైన వాళ్ళారు. అందుకే మోకాళ్ళపై ఉండి బలాన్ని పొందుకోవాలి మనం. ఈరోజు దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన అనుభవం మనకు కావాలి ప్రియమైన వాళ్ళ. ప్రార్థన అనుభవం. చెరసాలోనికి వెళ్ళిన ఎవరి పౌలు శీలలే మధ్యరాత్రి వేళలో కూడా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తున్నారంటే వారు ఎవరు అనుకుంటున్నారో? ఆత్మానుసారులు. దేని మీద మనసు ఉంది వాళ్ళకి? ఆత్మ విషయముల మీద. అయ్యో నా దేవుని సమయాన్ని నేను దొంగలించకూడదు, మేమేమైపోయినా పర్లేదు ప్రభువా, మీకు దక్కాల మీకు. అందుకే ఈరోజు అపోస్తలుడైన పౌలు గారి కోసం ఎంత చక్కగా మనం వివరించుకుంటున్నామంటే వాళ్ళంతగా జీవితాన్ని బ్రతికారు తెలుసా. నీ క్రియలు నీ వెంట వచ్చును. ఆయన క్రియలు, ఆయన భక్తి, ఆయన పరిచర్య, ఆయన గొప్పతనం, ఆయన త్యాగం. ఈరోజు ఇలాంటి సేవకులే, ఇలాంటి వారు అపోస్తులే ఈరోజు లేరు ప్రియమైన వారు. తెలుసా అండి? దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తూ కూడా ఏమంటే ఈరోజు మనకి ఎంతో మంచి పాఠముగా నేర్పిస్తున్నారు తెలుసా వాళ్ళు. మీరు ఉండాలి ఇలాగా. చెరసాల్లోకి వెళ్ళని వీళ్ళే ఎంత చక్కగా దేవునికి సమయాన్ని ఇస్తున్నారంటే ఎంత ఆసక్తి. అంతేకాదు, తుయతైర పట్టణస్థురాలైన లూదియ, ఒకసారి ఈమెను కూడా ఒకసారి పరిశీలించండి. నదీ తీరమన ప్రార్థన జరుగుతుందంట. అంటే ప్రార్థన జరుగుతుందంటే దానికి అర్థం ఏంటి? ఎల్లుపోవాలని ఆలోచన చూస్తారా? ఆమెకి ఏముంది ఇప్పుడు చూడన్నమాట. అపోస్తుల కార్యములు 16 అధ్యాయము 13 వచ్చిన, విశ్రాంతి దినమున
గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి.
గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకుని అక్కడికి వచ్చి కూర్చుండి ఆ కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిని.
అప్పుడు లూదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను.
ఆ ఆ
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు.
ఆ ఆ
ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
ఆ అది చూసారంట అండి. ఏంటంటే ఏ దినం అంటే అది విశ్రాంతి దినం. అంటే విశ్రాంతి దినాన్ని నేను పోగొట్టుకోకూడదు. ఆ రోజుల్లో అది ప్రారంభమవుతున్న దినాలు, గడిస్తున్న దినాల్లో అపోస్తులే సువార్తను ప్రకటిస్తుంటే ఈరోజు విశ్రాంతి దినమని ఆమె సంగతి గ్రహించింది.
ఎక్కడ ప్రార్థన అంట? నదీ తీరమన ప్రార్థన జరుగుతుందని ఆమె తెలుసుకుందంట అండి. అంతేకాదు, నదీ తీరమన ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చిందంట. అంటే ఎంత ప్రేమ ఆమెకి. ఏముంది ఇప్పుడు? అందుకే ఆత్మానుసారులు మనసు ఎక్కడుంది ఇప్పుడు? అంటే మనసు అలా ప్రేరేపిస్తుంది అంటే వెళ్ళాలి. అందుకే ఆమెకున్న పేరని తెలుసా? దైవభక్త గలి స్త్రీ, దైవభక్తి గల స్త్రీ వినుచుండును. ఆసక్తిది ప్రియమైన వాళ్ళారా. అందుకే ఈరోజు చాలామంది ఇలాంటి ఆసక్తి చూపించలేకపోతున్నారంటే ఒకసారి బాగా అర్థం చేసుకోండి. దేవుణ్ణి ఏమైనా, దేవుని మనస్సును ఏమైనా మనం అర్థం చేసుకుంటున్నామా? ఇలా ఉంటే ఆత్మలు మనం ఏమైనా వృద్ధిల్తామా? వృద్ధిల్తామండి? నాకు అన్నీ ఉన్నాయండి, నాకేంటండి అనుకుంటాం. నీకు అన్నీ ఉండొచ్చు, ఏసు లేకపోతే చెప్పండి, ఏసు లేకపోతే అన్నీ మనకు అన్నీ ఉన్నా ఏసు లేకపోతే అన్నీ సున్నా.